హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి రానంత బజ్, అలాగే ఏ సినిమాకి లేనంత కాంట్రవర్సీ పుష్ప 2కే వచ్చింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో Allu Arjun ఫ్యాన్స్ అతి అతి అనాలా లేదా అంతకు పరాకాష్ట అనాలా నాకైతే అర్థం కావట్లేదు. కానీ సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్తో Allu Arjun ఫ్యాన్స్ నిత్యం గొడవలే. ఇక ఇది కాకుండా మీడియా ఛానల్స్కి వెళ్ళి అక్కడ ఛానల్స్లో విధ్వంసాలు, ఎవరైనా Allu Arjun గురించి ఏదైనా నెగిటివ్గా మాట్లాడితే చాలు ఆ మీడియా సంస్థల మీదకి వెళ్ళి దాడి చేసిన సంఘటనలు. ఇక ఇవే కాకుండా ఈ సినిమాకి సంబంధించిన టిక్కెట్ల లొల్లి, ముఖ్యంగా మునుపెన్నడూ లేని విధంగా ఈ సినిమా కోసం విపరీతంగా టికెట్లు పెంచేశారు. ఇటు andhra pradesh గవర్నమెంట్లో కానీ అటు తెలంగాణ గవర్నమెంట్లో కానీ విపరీతంగా టికెట్ల రేట్లు పెంచేశారు. ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ అని Allu Arjun తెగ మాట్లాడేస్తూ ఉంటాడు. నా ఆర్మీ అని చెప్తూ ఉంటాడు, నా ఫ్యాన్స్ అంటే పిచ్చే అంటూ ఉంటాడు. మరి ఫ్యాన్స్ అంటే పిచ్చే అన్న వ్యక్తి నిన్న బెనిఫిట్ షోలకు ఒక్క టికెట్కు 1000-2000 రూపాయలు ఎందుకు తీసుకున్నాడు? ఇక మెగా ఫ్యామిలీతో వైరం. నిన్న మొన్నటి వరకు పుష్ప వరకు మెగా ఫ్యాన్సే Allu Arjun భుజాన్ని వేసుకొని మోశారు. ఎక్కడ గంగోత్రి, ఎక్కడ పుష్ప 2 వరకు Allu Arjun కెరియర్ అంతా మెగా ఫ్యామిలీ భుజాల మీద నడిచింది. చిరంజీవి అనే ఒక మహావృక్షం లేకపోతే Allu Arjun కానేవాడే లేదు. సరే, చిరంజీవి గారు ఎవరి వల్ల పైకి వచ్చారు ఏంటి అనేది పెద్ద పెద్ద డైలాగులు చాలామంది చెప్తా ఉంటారు. కానీ మరి అంత అల్లు అరవింద్కి అంత టాలెంటే ఉంటే వాళ్ళ కొడుకు శిరీష్ను సూపర్ స్టార్ చేసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైంది టాలెంట్. Allu Arjun దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి Allu Arjun ఎదుగుతున్నాడు. మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర టాలెంట్తో పాటు విన్ అయ్యే విధేతలు ఉన్నాయి. ఆయనను ఎంతోమంది బిగినింగ్ కెరియర్లో ఎంతోమంది తొక్కాలని చూసినా కూడా నవ్వుతూ సరదాగా అలా ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇస్తూ చిరంజీవి గారు ఇవాళ ఎవరు అందుకున్నంత ఎత్తులో ఉన్నారు. మరి అల్లు అరవింద్ ప్లానింగ్తోనే చిరంజీవి గొప్పోడయ్యాడు అనుకుంటే మరి అదే ప్లానింగ్ అల్లు శిరీష్ మీద పెట్టచ్చు కదా, మరి ఆయన కూడా గొప్పోడవుతాడు కదా. ఇట్లాంటి డైలాగులు చెప్తా ఉంటారు చాలామంది, అల్లు ఫ్యామిలీతోనే చిరంజీవి ఎదిగాడని. చిరంజీవి గారి సొంత కష్టం, ఆయన సిన్సియారిటీ, డెడికేషన్, సింపుల్గా చెప్పాలంటే కృషి ప్లస్ ఋషి is equal to megastar Chiranjeevi. సరే, ఎదగడంలో తప్పులేదు, ఎదగాలనుకోవడంలో కూడా తప్పులేదు. చిరంజీవి అనే పేరు నుంచి పక్కకొచ్చి, మెగా అనే బ్రాండ్ నుంచి పక్కకొచ్చి సొంతంగా అల్లు బ్రాండ్ క్రియేట్ చేసుకోవడంలో తప్పులేదు. కానీ ఎదుగుతున్న క్రమంలో మనం మాట్లాడే భాష, మన బిహేవియర్ చూస్తారనే విషయం అల్లు అర్జున్కు తెలియకపోవడం, Allu Arjun గైడ్ చేసే వాళ్ళు లేకపోవడం అనేది చాలా విచారకరం. ముఖ్యంగా ఈ సినిమాలో కొన్ని కాంట్రవర్సీ డైలాగులు పెట్టడం, కావాలని రాయించుకోవడం, మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసుకొని వాళ్ళ మీద సెటైర్లు కౌంటర్లు వేసే విధంగా డైలాగులు పెట్టడం, ఏమొచ్చింది అంతా?
అరే నిజంగా Allu Arjun పాట్నాకు వెళ్ళి అక్కడ ఈ సినిమాకి సంబంధించినటువంటి సాంగ్ ఒకటి రిలీజ్ చేయడానికి వెళ్తే, సాంగ్ టీజర్ గుర్తుకులేదు, రిలీజ్ చేయడానికి వెళ్తే నిజంగా లక్షల జనాలు వచ్చారు. ఒంటరిగా, అంటే ఎలాంటి మిగతా సెలబ్రిటీల సహాయం తీసుకోకుండా ఒంటరిగా వెళ్ళి అక్కడ ఒక అద్భుతం చేసి వచ్చాడు. నిజంగా ఏ మాట కామాట, మన మెగా ఫ్యాన్ మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలకు ఆయనకు అభిమానులమైనా నిజంగా సొంతంగా ఎదుగుతూ ఉంటే నిజంగా ఇది ఈ కసి పట్టుదల కావాలి. అరే ఒంటరిగా ఒక నార్త్ ఇండియాకి వెళ్ళి అక్కడంత పెద్ద బజ్ క్రియేట్ చేసి వచ్చాడు, గ్రేట్ అనిపించింది. కానీ అంతా నువ్వు ఎదుగుతున్నావు కదా, ఎదిగే క్రమంలో ఇలాంటి ఈ సినిమాలో ఈ చిల్లర డైలాగులు కావాలని వ్యక్తులను టార్గెట్ చేసుకొని సెటైర్లు, కౌంటర్లు ఏంటో నాకు అర్థం కాని విషయం ఇదైతే. సరే, ఇది పక్కన పెడితే ఫ్యామిలీ అంతా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ వైపు వెళ్తున్న సందర్భంలో ఆయన మిత్రుడి కోసం నంద్యాల వెళ్ళి అక్కడ కూడా ఒక రచ్చ చేశాడు. కామన్గా ఒక సెలబ్రిటీ ఒక ప్లేస్కు వెళ్తున్నాడంటే ఆ స్థానిక పోలీస్ స్టేషన్లకి చెప్తారు, పలానా వ్యక్తి పలానా సెలబ్రిటీ ఇక్కడికి వస్తున్నాడని. అప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా అక్కడ సెక్యూరిటీ ఏర్పాటు చేసే పనులు చూసుకుంటారు. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నంద్యాలకి వెళ్ళాడు, అక్కడ కూడా ఒక కేసు నమోదైంది. సరే, అది ఎలక్షన్ టైం మళ్ళా పైగా. అది పక్కన పెడితే నిన్న, ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నిన్న RTC cross road Sandhya 70mm theatre దగ్గర ఒక మహిళ అలాగే ఆమె కొడుకు, ఇప్పుడు మహిళ చనిపోయింది, ఆ బాబు చాలా సీరియస్గా ఉన్నాడంట. ఆ బాబు కూడా డౌటే అనేది డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, ఎందుకు జరగాల్సి వచ్చింది? నిన్న బెనిఫిట్ షోలు అని చెప్పారు. రాత్రి 10:30కు 11 గంటలకు బెనిఫిట్ షో అన్నారు. బెనిఫిట్ షో అంటే 5 గంటల నుంచే సంధ్యా థియేటర్ దగ్గర పెద్ద పెద్ద డీజేలు పెట్టి, అసలు ఈ డీజే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకుముందు మనం మునుపు ఎప్పుడన్నా ఏ సినిమా థియేటర్ దగ్గరనైనా డీజేలు పెట్టి ఆ సినిమాకి సంబంధించిన సాంగ్స్ పెట్టి డాన్సులు చేయడం చూసామా? సినిమా చూడాలనుకుంటే టికెట్ తీసుకుంటాం, థియేటర్ లోపలికి వెళ్ళిపోతాం, సినిమా చూస్తాం, బయటకు వచ్చిన తర్వాత నీ ఇష్టం, సినిమా బాగుందంటాడు బాగుందంటాడు, బాగాలేదంటాడు, ఇది జరుగుతూ ఉంటుంది. కానీ సినిమా రిలీజ్ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి, మొన్నటి వరకు ఈ సినిమాకు ముందు వరకు ఎలా ఉంటాయి? ఎంతోమంది టాప్ స్టార్ సినిమాలు వచ్చాయి, సలార్ సినిమా వచ్చింది, కల్కి వచ్చింది, ప్రభాస్ కన్నా తోపేం కాదు కదా ఇప్పుడున్న మార్కెట్లో. సినిమా మొదటి రోజు రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ సెలబ్రేషన్ ఉంటుంది, తప్పులేదు. కానీ డీజిల్ పెట్టేసి నానా హంగామా రచ్చ రచ్చ చేసేసారు సంధ్య 70mm దగ్గర. అయితే ఇక్కడ Allu Arjun అనే వ్యక్తి ఎంటర్ అవ్వడమే ఇక్కడ పెద్ద ప్రమాదానికి ఒక కారణమైపోయింది. Allu Arjun వస్తున్నాడనే విషయాన్ని అక్కడ స్థానిక పోలీస్ స్టేషన్లకు చెప్పకపోవడం, ఆర్టీసీ క్రాస్ రోడ్ సంబంధించినటువంటి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చెప్పకపోవడం, అది కాకుండా ఆ థియేటర్ యాజమాన్యానికి కూడా ఇన్ఫర్మేషన్ లేకపోవడం. సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఫ్యాన్స్కి వచ్చేసాడు. రాగానే ఆయన్ని చూసి జనాలు విపరీతంగా అక్కడికి రావడం, అప్పటికే విపరీతంగా జనాలు ఉన్నారు సంధ్య 70mm దగ్గర.
కానీ అక్కడ Allu Arjun చూద్దాం కలుద్దాం అని చెప్పేసి జనాలు తోసుకుంటూ రావడం, అక్కడున్న పోలీసులు అంటే ఈయన వస్తున్నారన్న విషయం తెలియక కొద్దిమంది, మహా అయితే 10-12 మంది పోలీసులు ఉన్నారు. ఆ పోలీసులు లాఠీ చార్జ్ చేయడం, ఎక్కడోడక్కడ పరిగెత్తడం, ఈ బాబు తల్లి ఇద్దరు లోపలికి వెళ్తున్న సందర్భంలో ఆ బాబు కింద పడిపోవడం, తల్లి కింద పడిపోవడం, వాళ్ళ మీకు తొక్కుంటూ వెళ్ళిపోవడం, తల్లి చనిపోయింది అక్కడే, ఆ బాబును హాస్పిటల్ వేశారు. ఈ కుటుంబానికి అండగా నిలబడే దేవుడు ఆ కుటుంబ తండ్రి భార్యను కొడుకు కూడా ఇప్పుడు సీరియస్గా ఉన్నాడు. ఇద్దరిని కోల్పోతే ఆయన పరిస్థితి ఏంటి? ఆ చిన్న పాప ఉంది, తనకు అన్న తల్లి ఇద్దరు లేకుండా అయిపోతే ఏంటి పరిస్థితి? తల్లి పోయింది, అన్న పరిస్థితి కూడా దారుణం. ఎవరు రమ్మన్నారు నిన్న అక్కడికి? ఇప్పటి వరకు ఎంతోమంది సూపర్ స్టార్ల సినిమాలు వచ్చాయి, ఎవరు కూడా మెయిన్ థియేటర్కి వెళ్ళి ఈ జనాల్లోకి వెళ్ళి అక్కడ సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి జనాల్లోకి వెళ్ళి సినిమాలు చూసిన వాళ్ళు లేరు. ఇప్పుడు ప్రతి దానికి మెగాస్టార్ చిరంజీవితోనో లేకుంటే పవన్ కళ్యాణ్ గారితో పోటీ పెట్టుకుంటాడు కదా Allu Arjun. మరి చిరంజీవి గారు ఎప్పుడైనా థియేటర్లోకి వచ్చి ఇలా హడావిడి చేసి సినిమా థియేటర్ దగ్గర హడావిడి చేసి లోపలికి వెళ్ళి సినిమా చూశాడా? తొక్కిసలాట జరగడానికి కారణమయ్యాడా? మరి ఆయన ఇన్స్పిరేషన్ అన్నింటిలో తీసుకున్నప్పుడు ఇది కూడా తీసుకోవాలి కదా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా వచ్చారా? రామ్ చరణ్ వచ్చారా? వచ్చినా జనాలకు తెలియకుండా ఏదో వస్తారు చూస్తారు, వచ్చారన్న విషయం కూడా పబ్లిక్ తెలియదు. అలా సైలెంట్గా వస్తారు, చూస్తారు, వెళ్తారు. కానీ నిన్ను హడావిడి చేయడం, నిన్న రచ్చ రంబోలు జరగడం, అక్కడ పాపం ఆ తొక్కిసలాటలో ఆ కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులు, తల్లిపోయింది పాపం బాబుకి చాలా చాలా సీరియస్ అంట. ఏదో ఇప్పుడు వార్తలు వస్తున్నాయి, ఆ బాబు కూడా పోయాడనేది వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆ మాట వినడానికి కూడా చాలా బాధగా ఉంది. అరే నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నీ పిల్లలు సంతోషంగా ఉంటారు, నీకు కొడుకు కూతురుంది, సంతోషంగా లేరా? నీ కుటుంబంతో వస్తావు, సినిమా చూస్తావు, ఫ్యామిలీతో వెళ్ళిపోతావు, అక్కడ ఎవరు చచ్చారు ఎవరున్నారనే విషయం పట్టించుకోకపోతే ఎట్లా? ఇది Allu Arjun చేస్తున్న తప్పులు. ప్రతి దానికి నువ్వు ఇతరుల కన్నా నేను గొప్పగా ఉండాలనడంలో అస్సలకే తప్పులేదు, కానీ గొప్ప మనసు కూడా కావాలి.